నాగసాధువుల గురించి కొంత సమాచారాన్ని చెప్పండి అని చాలామంది అడిగారు. నాగసాధువులు వీళ్ళు అత్యంత తపస్సు చేస్తూ ఉంటారు. అది పరమేశ్వరుడి యొక్క ఆరాధనలో ఉంటారు. వాళ్ళు చాలా ఎత్తుగా ఉంటారు, ఒక కర్రను పట్టుకొని తిరుగుతారు. కొంతమంది ఏకవస్త్రం ధరించి ఉంటారు, కొందరు అసలు వస్త్రమే లేకుండా తిరుగుతూ ఉంటారు. రుద్రాక్షలు మెడలో వేసుకుంటారు, జటాజూటం కట్టి ఉంటారు. ఈ నాగసాధువులుగా మారాలి అని అంటే చాలా నియమాలు ఉంటాయి. కొన్ని రోజులు వాళ్ళు బ్రహ్మచర్యం ఆచరించాలి. ఆ తర్వాత బ్రహ్మచర్యం ఆచరించిన తర్వాత వాళ్ళు సాధనకి అంటే ఆ సాధన ఎలా ఉండాలి అంటే ఆసన, ప్రాణాయామ, ధ్యాన ఇటువంటి కార్యక్రమాలు చేసి చేస్తేనే నాగసాధువుల కిందికి వస్తారనమాట. అలాగే నాగసాధువులుగా మారే ముందు వాళ్ళ పిండ ప్రదానం వాళ్లే చేసుకోవాలి. ఇక్కడ ఏంటిదమ్మా అర్థము అని చెప్పి చాలామందికి సందేహం రావచ్చు. అంటే నా ఒక సన్యాసం తీసుకున్న సాధువుగా మారిన, అలాగే అఘోరాగా మారిన తల్లిదండ్రులు పెట్టిన నామం అంటే పేరు ఉంటుంది కదా, ఆ పేరు అనేది ఉండదు. ఆ కుటుంబంతో సంబంధాలు బంధవ్యాలు ఏవీ ఉండకూడదు. అది వేరే జన్మల కింద లెక్క. కాబట్టి ఆ ముందు మనము అనుభవించిన ఎన్ని సంవత్సరాలన్నా కానీ వాటికి పిండ ప్రదానం చేయించి నాగసాధువుగా తీసుకుంటారు. వీళ్ళు కఠోరమైన తపస్సు చేస్తారు. వీళ్ళు ఏవో దొరికినవి ఎప్పుడో ఒకసారి వాళ్ళు ఆహారంగా వండినవి మాత్రం తినరు, ఒక చోట మాత్రం ఉండరు. వాళ్ళు ఎక్కడో గుహల్లో కఠోరంగా నియమాలతో తపస్సు చేస్తూ ఉంటారు వాళ్ళు. అలాగే నాగసాధువులు పురుషులైతే నాగసాధువుని అంటే వాళ్ళు మా మహిళలు కూడా ఉంటారన్నమాట. నాగసాధువులలో మహిళలు కూడా ఉంటారు. వాళ్ళకు కూడా ఇలాగే అన్నమాట. ఎందుకంటే మహిళలకి కొంచెం ఎక్కువగా మనశ్చాంచల్యం ఉంటుంది. అందుకని చాలా పరీక్షలు ఉంటాయి మహిళకి ఆ నాగసాధువుగా మారాలి అని అంటే. అలాంటి నాగసాధువుగా మారడానికి చాలామంది మహిళలు ఉన్నారు, నాగసాధువులు కూడాను. కాకపోతే వాళ్ళు ప్రపంచంలోకి రారు. ఎందుకంటే ప్రపంచమంతా కూడా కామమయంతో ఉంది. అంటే ఒక మహిళ దుస్తులు లేకుండా బయటికి వస్తే ఆవిడని భక్తి కంటే ఎక్కువగా ఒకలాంటి చూపులతో చూస్తారు. కాబట్టి వాళ్ళకి అది ఆటంకం అవుతుంది. నిజంగా ఆటంకాలు అవుతాయి అవి. అలా ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రపంచంలోకి రారు. వాళ్ళు రహస్యంగా సాధన చేస్తూ ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఇదే నియమాలు ఉంటాయి. పిండ ప్రదానం చేయటం ఇవన్నీ కూడా చేస్తారనమాట.
ఇలా ఈ నాగసాధువులు మనకి ఒక కుంభమేళాలోనే కనిపిస్తారు. వాళ్ళు ఇప్పుడు మాత్రమే బయటకు వస్తారు. ఇంకొక విషయం చెప్తున్నా, అధర్మం పేటరేగిపోయినప్పుడు ధర్మాన్ని ఉద్ధరింపచేయటానికి నాగసాధువులు కర్ర పట్టుకొని వచ్చి మనల్ని సరిచేసి వెళ్తారు. ఈ విషయం నోట్ చేసుకోండి. మీరు కుంభమేళాలో స్నానం చేస్తారో లేదో తెలియదు, కానీ నాగసాధువుల గురించి తెలుసుకొని, అఘోరాల గురించి తెలుసుకొని వెళ్ళి చేయండి. ఇంకా ఇంకా మంచి జరుగుతుంది. స్వస్తి.